హాయ్, జై భవాని అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి మేము నెల్లూరు ఫంక్షన్కి వచ్చామని చెప్పా కదా, అలాగే ఇప్పుడు మేము బీచ్కి వెళ్తున్నాము. అలా మేము మా భవానీలంతా సే హాయ్ చెప్పండి భవానీలందరూ.
హాయ్, మేమంతా నెల్లూరు బీచ్కి వెళ్తున్నాం రా, మైపాడు బీచ్కి వెళ్తున్నాం.
మైపాడు బీచ్కి వెళ్తున్నాం భవానీ, మైపాడు బీచ్ వెళ్తున్నాము.
ఓకేనా?
మాతో పాటు మీరు కూడా చూడండి.
హాయ్.
చూడండి, మైపాడు బీచ్కి వెళ్తున్నాం మేమంతా, మా భవానీలు మేము.
హంస తీసుకో.
చూడండి,
కారం ముందు దాంట్లో.
ఉండు ఉండు ఉండు.
పట్టుకో భవానీ, చేతులు కా బాగా పట్టుకోరి.
చూడండి అందరూ, నా సెల్లో పడే
హాయ్, ఇక్కడ ఇక్కడే.
మాట్లాడండి అట్లా ఉండకూడదు.
హాయ్, మేము బీచ్కి వెళ్తున్నాం ఈరోజు, సరదాగా ఎంజాయ్ వెళ్తున్నాము.
చూశారు కదా, మీరు కూడా బీచ్కి వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తాం, చూడండి, మీరు ఎంజాయ్ చేయండి.
ఓ my God, మాతో పాటు మీరు కూడా బీచ్ చూసేసేయండి భవానీలు. ఓకే పదండి వెళ్దాం బీచ్. సముద్రం చూడండి, మైపాడు బీచ్ అన్నమాట ఇది.
కదా నేడా
అవును భవానీ, ఏపీ టూరిజం వాళ్ళది. చూడండి మైపాడు బీచ్. ఇక్కడ వచ్చేసి మనకు పక్కనే శివాలయం కూడా ఉంది, టెంపుల్. చూడండి ఎంత బాగుందో
సముద్ర అలలు, జీవితంలో కష్టాలు ఒకటి ఒకటి.
చూడండి. పదండి ఇప్పుడైతే సముద్రం దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. సో శివాలయం టెంపుల్ అయితే వెళ్తున్నాం ఇప్పుడు, బీచ్ పక్క పొంటే. పదండి వెళ్దాం గుళ్ళేకి. సో చూడండి ఎంత పెద్ద శివలింగము, పైన నుంచి వాటర్ కూడా వస్తున్నాయి శివలింగం మీద నుంచి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సో ఇక్కడ చూసుకుంటే మనకు నవగ్రహాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి సముద్రం ఎదురుగానే అనమాట శివుని టెంపుల్ ఉంది. చూడండి
ఇప్పుడు ఏం కాదు, నువ్వు పోయేసిరాపో అడిగింది.
శివుని స్టాచ్యూ చూడండి ఎంత బాగుంది ఇక్కడ. చూసారుగా శివుని స్టాచ్యూ ఎంత బాగుందో.
పెట్టని బాబాయ్, వాడి వద్దు, బాగొద్దు.
సో ఇంకా ముందరికి వెళ్దాం మనము. ఇక్కడ చూసుకున్నట్టుంటే నాగమయ్య అలాగే వినాయకుడు, పెద్ద శివలింగం చూడండి ఇక్కడ.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఎంట్రీ కూడా ఉందన్నమాట. ఇందాక వచ్చిన ఎంట్రీ కాకుండా ఇటు సైడ్ నుంచి కూడా ఒక ఎంట్రీ ఉంది. అమర్నాథ్ హిమాలింగ మందిరము, జమ్మూ కాశ్మీర్. చూడండి, ఓం నమ శివాయ. సో చూసారుగా ఎదురుగా మనకు సముద్రము, అలలు చూడండి స్పీడ్ స్పీడ్గా ఎలా వస్తున్నాయో. ఇక్కడ వచ్చేసి చాలా శివలింగాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇలాగ ఇలా వెళ్దాం మనము. కాశీ హస్తీశ్వర స్వామి దేవస్థానం, కాశీ, ఆంధ్రప్రదేశ్. శ్రీ కాళహస్తీశ్వర దేవస్థానము, కాళహస్తి, ఆంధ్రప్రదేశ్. సో ఇది మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతికి దగ్గర ఉందన్నమాట.
అమ్మ భవానీ, జై భవానీ, ఓం నమ శివాయ.
జై భవానీ, ఓం నమ శివాయ.
బాగున్నారా అందరూ?
ఏదో ఇట్లా ఉన్నాం చూడు. సో ఇక్కడ చూడండి శివలింగము. భవాని అన్ని దానిలో ముందర ఉంటావు భవాని. సో ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్క శివలింగము అలాగే ఊరు పేరుతో సహా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ స్టాచ్యూస్ చూసుకున్నట్టయితే కుమారస్వామి అలాగే అమ్మవారు రెండు ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి సో ఇక్కడ వచ్చేసి గోకర్ణి గణేష్ టెంపుల్ అనమాట. గోకర్ణి కర్ణాటక రాష్ట్రం ఇది. సోమేశ్వరున సోమనాథ ఆలయము గుజరాత్ రాష్ట్రము. శ్రీ మల్లికార్జున స్వామి శ్రీశైలము ఆంధ్రప్రదేశ్. సో మనకు శ్రీశైలంలో శివలింగం ఇలాగ ఉండ ఉంటుంది అనమాట చూడండి. సో అలాగే మనం మూడోది చూసుకున్నట్టయితే గాన మహాకాశీశ్వరుడు ఉజ్జయిని మహారాష్ట్ర మధ్య మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అనమాట చూడండి.
Bhavani left hand right hand Bhavani.
ఇది ఇది పేర్లు చదువుతా ఉండు భవాని, నేను చూపిస్తాను. ఓ పూజ భవాని పేర్లు చదువుతా ఉండు, పైన చదువు పేర్లు.
శ్రీ ఓంకారేశ్వరుడు, మల్లేశ్వరపురం,
ఓంకారేశ్వరుడు
ఓంకారేశ్వరుడు, మమలేశ్వరపురం, ఇండోర్.
ఇండోర్, మధ్యప్రదేశ్ రాష్ట్రం.
ఇండోర్ మహ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అనమాట ఈ శివలింగము. సో ఇంకోటి చూసుకుందాము.
శ్రీ కేదారెడ్డి కేదారేశ్వరుడు, కేదార్నాథ్, ఉత్తరాఖండ్.
శ్రీ కేదారేశ్వరుడు కేదార్నాథ్ ఉత్తరాఖండ్లో అనమాట ఈ శివయ్య ఉండేది. సో అలాగే ఇంకొకటి చూసుకుందాము.
శ్రీ భీమేశ్వరుడు, భీమాశంకర, పూణే, మహారాష్ట్ర.
శ్రీ భీమేశ్వరుడు పూణే మహారాష్ట్రలో అనమాట ఈ శివయ్య ఉండేది. ఓం నమ శివాయ.
శ్రీ కాశీ విశ్వేశ్వరుడు, వారణాసి,
సో ఇంకొకటి చూసుకుందాము. శ్రీ కాశీ విశ్వేశ్వరుడు వారణాసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అన్నమాట.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రం.
అలాగే
శ్రీ త్రయంబకేశ్వరుడు, నాసిక్, మహారాష్ట్ర.
ఇక్కడ వచ్చేసి శ్రీ త్రయంబకేశ్వర ఆలయము, నాసిక్, మహారాష్ట్ర అనమాట. ఇది షిరిడీకి కొంచెం దగ్గట్లో ఉండుద్ది. సో ఇక్కడ వచ్చేసి
శ్రీ వైద్యనాథేశ్వరుడు, దేవఘర్, జార్ఖండ్ రాష్ట్రం.
శ్రీ వైద్యనాథేశ్వరుడు, దేవనగర్ దేవనగర్
దేవన దేవఘర్, జార్ఖండ్ రాష్ట్రం.
దేవగర్ జార్ఖండ్ రాష్ట్రము.
శ్రీ నాగేశ్వరుడు, ద్వారకా
సో ఇది వచ్చేసి శ్రీ నాగేశ్వరుడు, ద్వారక, గుజరాత్ రాష్ట్రము.
రాష్ట్రం. శ్రీ రామలింగేశ్వరుడు, రామేశ్వరం, తమిళనాడు రాష్ట్రం.
చూడండి, శ్రీ రామలింగేశ్వర ఆలయము, రామేశ్వరం, తమిళనాడు రాష్ట్రంలో అన్నమాట.
శ్రీ విఘ్నేశ్వరుడు, ఔరంగాబాద్, మహారాష్ట్ర.
శ్రీ విఘ్నేశ్వర ఆలయము, ఔరంగాబాద్, మహారాష్ట్ర.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పళని, తమిళనాడు రాష్ట్రం.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, పళని, తమిళనాడు. సో ఇక్కడ వచ్చేసి మనకన్నీ పదహైదు శివక్షేత్రాలు ఉన్నాయన్నమాట. ఈ సముద్రం ఒడ్డున అన్నీ ఒకే చోట అమర్చారు. సో చూడండి భవానీలు, మైపాడు బీచ్ ఎంత బాగుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. మా భవానీలు అయితే కనిపించలేదు, ఎక్కడ వెళ్ళారు
హాయ్ భవానీలు, మేము మైపాడు బీచ్ వచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేమంతా మైపాడు బీచ్ వచ్చాము.
భవానమ్మ పెద్ద భవాని యబ్బా.
భవానీ
చూడండి భవానీ. మళ్ళీ నేను మళ్ళీ సముద్రం దగ్గరికి వచ్చాను. చూడండి, మా మా భవాన్లు అంతా ఉన్నారు. చూడండి చూడండి మా భవాన్లు అంతా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు మైపాడు బీచ్లో. వద్దు భవానీ. చూడండి, మా భవాన్లు బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
సో మొత్తానికైతే మైపాడు బీచ్ చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా రండి, ఫుల్ ఎంజాయ్ చేయండి. ఓకే, ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye bye.